350 ప్రైస్ ఉంది. ఎంత ఇష్టం కావాలో మా దగ్గర అవైలబుల్ ఉంటాయి చూడండి. 750 only, only for 750 price ఉంది. Only for 920, only for 1950 price ఉంది. ఓన్లీ ఫర్ 750 ప్రైస్ ఉంది. మా దగ్గర ఓన్లీ ఫర్ 920 ప్రైస్ ఉంది. ఇది మార్కెట్లో ఇది 450, 480 ప్రైస్ ఉంటుంది. మా దగ్గర ఓన్లీ ఫర్ 250. ఇది 480 నవరత్న టైప్ 2000, 2050 షార్ట్ స్టార్టింగ్.
ఇది
చాలా ట్రెండ్ ఐటమ్ ఉంది ఇది చూడండి. చాలా హెవీ వర్క్ ఉంది. ఓన్లీ ఫర్ 1690 ప్రైస్ ఉంది. ఓన్లీ ఫర్ 420 ప్రైస్ ఉంది. Next ball only for 150 price ఉంది. సింగిల్ లైన్ ఇది ఓన్లీ ఫర్ 180 ప్రైస్ ఉంది. 180, only for 180 price. For 480 price ఉంది. ఓన్లీ ఫర్ 480 ప్రైస్ ఉంది. ప్రైస్ 800 స్టార్టింగ్ ప్రైస్ ఉంది మా దగ్గర.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అంజలి. ఈ రోజు మీ ముందరకి ఒక సూపర్ డూపర్ కలెక్షన్ తీసుకొచ్చేసాను. begumbazarలో మనకి ఉస్మానియా హాస్పిటల్కి వెళ్ళక ముందు మెయిన్ రోడ్కే ఉంటుంది ఫ్రెండ్, pf fashion jewellery. మీకు అనేది లొకేషన్ కూడా చాలా క్లారిటీగా ఉంటుంది. ఇలా jewellery అనగా మీకు ఐడియా వచ్చేసింది కదా. చాలా మనకి 200 100 రూపీస్ నెక్లెస్ రేటు నుంచి స్టార్టింగ్ అయితే ఉంటుంది వీళ్ళ దగ్గర. ఆల్ సేల్ ప్రైజెస్, వీళ్ళు చెప్పే ప్రైజెస్లో మీరు స్టోర్కి వెళ్ళి సింగిల్ కూడా తీసుకోవచ్చు. అలాగే మీకు బల్క్ వైజ్లో కావాలంటే ఆల్ ఇండియా లెవెల్లో కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. రీసేలర్స్కి ఫుల్ సపోర్టింగ్, డీలర్షిప్ ఫెసిలిటీ స్పెషల్లీ. మీరు రీసేలర్స్ అయితే మాత్రం డైరెక్ట్గా అప్రోచ్ కావండి. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న విటరిన్, జీజే పాలిషింగ్, ఇలా మనకి మ్యాట్ ప్రతి ఒక్క jewellery కూడా వీళ్ళ దగ్గర మనకి అందుబాటులో ఉంటుంది. మంచి రీజనబుల్ రేట్లో బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే అందిస్తున్నారు. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా స్క్రీన్ పైన ఇస్తున్నాను, లొకేషన్ కూడా మెన్షన్ చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను చేసే లేటెస్ట్ వీడియోలు మీ మొబైల్ నోటిఫికేషన్గా వస్తాయి. వీడియోకి మీరు ఇంతవరకు ఒక లైక్ కూడా చేయకుంటే ఒక లైక్ చేసి మీ సపోర్ట్ని మాకు అందించండి. ఒక చిన్న కామెంట్తో మీ అభిప్రాయాన్ని మాకు తెలియజేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది, నేను చెప్పడం కాదు, మీరు చివరి వరకు చూస్తే మీకు కూడా అర్థమైపోద్ది. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్దాం. చలో.
Welcome to PF Fashion Jewellery, near Osmania Hospital, main road, Royal Medical opposite మా షాప్ ఉంది, pf fashion jewellery shop. ఇప్పుడు ఇది ట్రెండింగ్ ఐటమ్ చూపిస్తా చూడండి. ఇది ఓన్లీ ఫర్ 350 ప్రైస్ ఉంది. ఎంత ఇష్టం కావాలో మా దగ్గర అవైలబుల్ ఉంటాయి చూడండి. ఇది ఓన్లీ ఫర్ 350.
ఓకే.
ఇది చూడండి, ఇది 450 only for long item ఉంది. Rice pearls with nakshi ball only for 450 price ఉంది.
okay.
తర్వాత ఇది న్యూ కలెక్షన్ చూపిస్తా. న్యూ ఐటమ్ ఉంది చూడండి. చాలా ట్రెండింగ్ ఐటమ్ ఉంది ఇది. ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది. ఓన్లీ ఫర్ హోల్సేల్ ప్రైస్ ఉంది, 750 ఓన్లీ.
ఓకే.
కావాలో మా దగ్గర అవైలబుల్ ఉంటాయి చూడండి. అవైలబుల్ ఉంటాయి అన్ని.
ఓకే.
ప్రీమియం మ్యాట్ క్వాలిటీ ఉంది చూడండి. Ear rings polish matte finishing మంచి క్వాలిటీ ఉంది. కలర్స్ 10 కలర్స్ మా దగ్గర అవైలబుల్ ఉంది. స్టాక్ ఫుల్ వచ్చింది ఈరోజు. ఇది కూడా న్యూ మోడల్ ఉంది. చాలా క్యూట్ డిజైన్ ఉంది, beautiful design. Only for 750 price ఉంది. కలర్స్ కూడా అవైలబుల్ ఉంది. వైట్ కావాలా వైట్ కూడా అవైలబుల్ ఉంది. పింక్ కలర్ ఉంది, బేబీ పింక్ ఉంది, లైట్ పింక్ ఉంది. 6-7 కలర్స్ అవైలబుల్ ఉంటాయి మా దగ్గర. తర్వాత ఇది ఐటమ్స్ చూపిస్తా. ఇది మార్కెట్లో కూడా లేదు, ఓన్లీ ఫర్ మా షాప్లో అవైలబుల్ ఉంది. ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది.
Only for 920.
920.
చూడండి, చాలా బ్యూటిఫుల్ ఐటమ్ ఉంది. క్వాలిటీ చూడండి, టాప్స్ విత్ కలర్స్ చూడండి. ఇది 10 కలర్స్ మా దగ్గర అవైలబుల్ ఉంది. స్టాక్ ఎంత కావాలో మా దగ్గర అవైలబుల్ ఉంది ఎవ్రీ టైం ఇది. తర్వాత ఇది లాంగ్ ఐటమ్ చూపిస్తా చూడండి. ఇది చాలా క్యూట్ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ ఐటమ్ ఉంది. విత్ టీకా కూడా వేస్తా, టీకా.
Okay.
Long ear rings with టీకా వేస్తే ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది మా దగ్గర. ఓన్లీ ఫర్ 1950 ప్రైస్ ఉంది విత్ టీకా. నెక్లెస్ చూడండి, ఇది నెక్లెస్ చాలా బ్యూటిఫుల్ ఉంది. కలర్స్ కూడా అవైలబుల్ ఉంది చూడండి. స్టాక్ ఎంత కావాలో మా దగ్గర అవైలబుల్ ఉంటే ఎవ్రీ టైం ఇది.
Okay.
Limited stock available ఉంది. ఓన్లీ ఫర్ ప్రైస్ కూడా తక్కువ ఉంది. ఓన్లీ ఫర్ 890 ప్రైస్ ఉంది.
Okay.
చూడండి, మార్కెట్లో కూడా లేదు ఈ design.
New design.
New design ఉంది, ఇప్పుడు వచ్చింది జస్ట్ ఇది ఈ రోజు.
Okay.
Only for 890 price కూడా చాలా తక్కువ ఉంది. తర్వాత ఈ సిల్వర్ ఐటమ్ చూడండి. ఇది నెక్లెస్ మల్టీ కలర్స్ ఉంది, ఫుల్ హెవీ ఉంది. కలర్స్ కావాలా కలర్స్ కూడా అవైలబుల్ చూడండి. వైట్ అవైలబుల్ ఉంది, పింక్ అవైలబుల్ ఉంది, బేబీ పింక్ అవైలబుల్ ఉంది, మల్టీ కావాలా మల్టీ కూడా అవైలబుల్ ఉంది. ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది. ఓన్లీ ఫర్ 1850 ప్రైస్ ఉంది. తర్వాత ఇది వైట్ చూపిస్తా.
Okay.
వైట్, ఇది వైట్ కామన్ కలర్స్ ఉంది. నెక్లెస్ ఉంది, షార్ట్ ఫుల్ స్టోన్ ఉంది. ఓన్లీ ఫర్ 750 ప్రైస్ ఉంది.
Okay.
Stock ఎంత కావాలో చూడండి. స్టాక్ మా దగ్గర అవైలబుల్ ఉంది. చాలా ట్రెండ్ ఉంది ఇది. మార్కెట్లో ఇది 1250 దొరుకుతాయి. మా దగ్గర ఓన్లీ ఫర్ 920 ప్రైస్ ఉంది. ఇది కలర్స్ కూడా అవైలబుల్ ఉంది. వైట్ ఉంది, ఇది పింక్ ఉంది, వైట్ ఉంది. మా దగ్గర కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంటే కొరియర్ కావాలి కస్టమర్కి సింగిల్ పీస్ కావాలి అంటే కొరియర్ కూడా చేస్తా. ఇంకా డిజైన్ కావాలి, ఎక్కువ డిజైన్ కావాలి అంటే మా షాప్కి విజిట్ చేయండి. ఇంకా షాప్లో చాలా డిజైన్ చూపిస్తాయి. ఇది కొన్ని ఐటమ్స్ చూపిస్తాయి. ఇది Combo చూడండి.
Okay.
ఇది short long with earrings only for 1050 price ఉంది కొంబో ప్రైస్. ఇది 450.
Okay.
ఇది ఓన్లీ ఫర్ 280 ప్రైస్ ఉంది. మార్కెట్లో ఇది 450 480 ప్రైస్ ఉంటుంది. మా దగ్గర ఓన్లీ ఫర్ 250. ఇది 480 నవరతన్ టైప్.
Okay.
Stock ఎంత కావాలో మా దగ్గర అవైలబుల్ ఉంటాయి. అయితే కస్టమర్కి సింగిల్ పీస్ కావాలంటే సింగిల్ పీస్ కూడా కొరియర్ చేస్తా. ఓన్లీ ఫర్ రీసెల్లర్కే.
Okay.
రీసెల్లర్కే డిస్కౌంట్ కూడా ఉంటాయి మా షాప్లో. ఇది చూడండి, ఇది ఓన్లీ ఫర్ 420 ఉంది. వైట్ ఇది 320 ప్రైస్. చూడండి, ఇది 320 price.
Okay.
White full white ఉంది. కలర్స్ కూడా అవైలబుల్ ఉంది. మల్టీ కూడా ఉంటాయి. ఇది
Okay.
చూడండి, ఇది నెక్లెస్ Latest ఉంది, న్యూ ట్రెండ్ ఉంది.
Latest model.
స్టాక్ ఎంత కావాలో మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. కలర్స్ కూడా అవైలబుల్ ఉంది. 3 to 4 colours available ఉంది.
ప్రైస్?
ప్రైస్ తక్కువ ఉంది చాలా, 850 ఉంది ఓన్లీ ఫర్.
ఓకే.
చూడండి, ఇది షార్ట్ నెక్లెస్, ఇది చాలా బ్యూటిఫుల్ ఐటమ్ ఉంది.
Okay.
Only for 620 price ఉంది. Only for 580. చూడండి, ఇది షార్ట్ లాంగ్ 1290, 1690. 1290 షార్ట్ ఉంది, 1690 లాంగ్ ఉంది.
Okay.
చూడండి, ఇది గుట్ట పూసలు విత్ మోనాలిసా బీడ్స్ ఉంది. బీడ్స్ కూడా ఉంటాయి, అవైలబుల్ ఉంది. Rice golden balls.
Okay.
ఇది నెక్స్ట్లో ట్రెండ్ ఐటమ్ వచ్చింది న్యూ. ఇది 2050 only for 50.
2050.
Wholesale price ఉంది, చాలా తక్కువ ఉంది. గుట్ట పూసలు విత్ నక్సీ బాల్ ఉంది.
Okay.
Earring చూడండి, చాలా బ్యూటిఫుల్ ఉంది. ఇష్టం ఎంత కావాలో మా దగ్గర అడుగుతాయి. ఇది 1590 short
Okay.
rice pearls with Mona Lisa beads ఉంది. ఇది చూడండి, ఇది కాంబో చాలా ట్రెండ్ ఉంది. ఇది 6250 ఉంది ప్రైస్, 50 combo price.
6250. Okay.
ఇది మేకింగ్ వేరే వేరే వస్తాయి. ఇది మేకింగ్ ఉంది కదా, ఇది కస్టమర్కి ఏం మేకింగ్ కావాలా, గ్రీన్ మోనాలిసా కావాలా, గ్రీన్ మోనాలిసా కూడా దొరుకుతాయి ఈ టైప్. చూడండి, శాంపిల్స్ చూపిస్తాం. చూడండి, ఇది
Okay.
చాలా ట్రెండ్ ఐటమ్ ఉంది. ఇది చూపిస్తా. ఇది కాంబో షార్ట్ లాంగ్. ఇప్పుడు కొన్ని డిజైన్స్ చూపిస్తా, ఇంకా షాప్కి విజిట్ చేయండి, ఇంకా ఎక్కువ డిజైన్ చూపిస్తా. ఇది శాంపుల్ కోసం చూపిస్తా ఐటమ్ సింగిల్ సింగిల్ పీస్. చూడండి, ఇది కాంబో, ఇది Short ఉంది, లాంగ్ ఉంది.
Okay.
ఈ టైప్ వెరైటీ చూడండి, వెరైటీ మా దగ్గర ఫుల్ అవైలబుల్ ఉంటాయి. ఈ type
Okay. ఇది
2050 short starting price ఉంటే, ఇది లాంగ్ కావాలి అంటే 2200 స్టార్టింగ్ ప్రైస్ ఉంటాయి మా దగ్గర.
ఓకే.
స్టార్టింగ్ ప్రైస్ ఉంది. ఇది ప్రైస్ అన్నీ వేరే వేరే ఉంటే క్వాలిటీ పెట్టి డిజైన్ పెట్టి రేట్ ఉంటే. ఇది చూడండి, ఇది మార్కెట్లో చాలా ట్రెండ్ ఐటమ్ ఉంది. ఇది చూడండి, చాలా హెవీ వర్క్ ఉంది. షార్ట్ ఉంది, లాంగ్ ఉంది, రెండు కలిపి ఉంది మా దగ్గర అవైలబుల్. కస్టమర్కి ఇది ఏం కలర్ కావాలా మేకింగ్ అన్ని పాసిబుల్ ఉంది మా దగ్గర. ఇది గ్రీన్ కలర్ కావాలా, గ్రీన్ కూడా పాసిబుల్ ఉంది. ఇయరింగ్స్ చూడండి,
ఓకే.
చాలా పెద్ద ఇయరింగ్స్ ఉంది, బ్యూటిఫుల్ ఐటమ్. ఇది చూడండి, ఇది మార్కెట్లో కూడా లేదు ఈ ఐటమ్. ఓన్లీ ఫర్ 1690 ప్రైస్ ఉంది. మేకింగ్ చూడండి, చాలా హెవీ మేకింగ్ ఉంది. ఇది rice pearls with Mona Lisa beads. తర్వాత ఇది green Mona Lisa beads, rice pearls.
Okay.
1690 price ఉంది, 1690. ఐటమ్ చూడండి, ఇది కాంబో, ఇది 4000 కాంబో ఉంది only for short long with earrings.
okay.
బీట్స్ ఉంది. ఇది డుండోల్ కలర్స్ కూడా పోదు.
Okay.
ఇది ఫోర్ లేయర్ చూడండి. ఇది ఓన్లీ ఫర్ 900 ప్రైస్ ఉంది. కలర్స్ ఎంత కావాలో మా దగ్గర అవైలబుల్ ఉంది. మినిమం 10 కలర్స్ అవైలబుల్ ఉంది. చూడండి, ఇది ఓన్లీ ఫర్ 420 ప్రైస్ ఉంది. నెక్స్ట్ బాల్ కలర్స్ కూడా మా దగ్గర అవైలబుల్ ఉంది. ఇది కలర్ కూడా పోదు. ఇది క్వాలిటీ మంచిగా ఉంటాయి.
Okay.
ఇది మోనాలిసా బ్యూటీలో ఐటమ్ ఉంది. కలర్స్ కూడా 10 కలర్స్ మా దగ్గర అవైలబుల్ ఉంటాయి. చూడండి, ఇది ఓన్లీ ఫర్ 280.
Okay.
4 line ఉంది. Rice pearls with nakshi ball only for 280 price ఉంది.
Okay.
కస్టమర్కి ఇది మోనాలిసా బీడ్స్ ఇది కావాలి అంటే చూడండి, ఇది ఓన్లీ ఫర్ 150 ప్రైస్ ఉంది. సింగిల్ లైన్ కలర్స్ కూడా అవైలబుల్ ఉంది. Multi, light pink, light pink, dark green, minimum 10 colours available ఉంటాయి.
Okay.
ఇది ఓన్లీ ఫర్ 180 ప్రైస్ ఉంది.
Okay.
సీలో ఉంది. ఓన్లీ ఫర్ 220 ప్రైస్ ఉంది. గోల్డెన్ ఉంది, మల్టీ కూడా అవైలబుల్ ఉంది. ఈ స్టాక్ ఎవ్రీ టైం మా దగ్గర అవైలబుల్ ఉంది. ఇది చాలా తక్కువ ప్రైస్ ఉంది. ఇది 180, ఓన్లీ ఫర్ 180 ప్రైస్.
180.
డిజైన్ కూడా 10 డిజైన్ మా దగ్గర అవైలబుల్ ఉంది.
Okay.
Only for 180. Original nakshi ball ఉంది. కలర్ కూడా పోదు. ఇది ఓన్లీ ఫర్ 180 ప్రైస్ ఉంది.
Okay.
ఇది మా దగ్గర డిజైన్ అవైలబుల్ ఉంది. చాలా స్టాక్ ఉంది. చూడండి, ఇది చిన్న చిన్న ఐటమ్, హ్యాండ్మేడ్ ఐటమ్. ఇది శాంపుల్ కోసం కొన్ని డిజైన్స్ చూపిస్తాయి. ఇది ఓన్లీ ఫర్ 90 రూపీస్ ప్రైస్ ఉంది. ఈ టైప్ చాలా డిజైన్ మా దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఇది డుండూల్లో చూడండి, ఒరిజినల్ బీట్స్ ఉంది. డుండూల్ ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది. ప్రైస్ ఓన్లీ ఫర్ 480 ప్రైస్ ఉంది. తర్వాత రీసెల్లర్కి డిస్కౌంట్ కూడా ఉంటుంది మా షాప్లో.
Okay.
Only for 480 price ఉంది. బుట్ట విత్ బుట్ట పూసలు ఉంది. ఈ షాప్ చూడండి, మా దగ్గర ఫుల్ అవైలబుల్ ఉంది. మినిమం 15 కలర్స్ అవైలబుల్ ఉంటాయి. ఇది చూడండి, ఓన్లీ ఫర్ 480 ప్రైస్ ఉంది. ఇది కనిపిస్తలేదు.
Okay.
Elephant design only for 480 price ఉంది. స్టార్టింగ్ ప్రైస్ 480 ఉంది. ఇంకా డిజైన్ కావాలంటే డిజైన్ కూడా అవైలబుల్ ఉంది. కలర్స్ కూడా అవైలబుల్ ఉంది. తర్వాత ఇది వడ్డానం చూపిస్తా. ఇది 1 గ్రామ్ గోల్డ్. ఇది ప్రీమియం మేట్ క్వాలిటీ ఉంది. స్టార్టింగ్ ప్రైస్ 800 స్టార్టింగ్ ప్రైస్ ఉంది మా దగ్గర. కలర్స్ కావాలంటే కలర్స్ మాకు అవైలబుల్ ఉంది. డిజైన్ కూడా అవైలబుల్ ఉంది. అన్ని అవైలబుల్ ఉంది. ఓన్లీ ఫర్ 800 స్టార్టింగ్ ప్రైస్ మా దగ్గర ఉంది. ఓన్లీ ఫర్ 800. ఇది కూడా Same item మా మార్కెట్లో 1250, 1300 ఈ టైప్ ఉంటాయి.
Okay.
మా దగ్గర ఓన్లీ ఫర్ 800 ప్రైస్ ఉంది. చూడండి, ఈ స్టాక్ మా దగ్గర ఫుల్ అవైలబుల్ ఉంది. డిజైన్ కూడా అవైలబుల్ ఉంది. ఇది లక్ష్మీదేవి డిజైన్.
బూటా ఫుజల్ విత్ మోనాలిసా బీడ్స్ ఉంది. చూడండి, క్వాలిటీ కూడా చాలా మంచిగా ఉంది. మా దగ్గర డిజైన్ కూడా 10 కలర్స్ డిజైన్ అవైలబుల్ ఉంది. ఈ టైప్ డిజైన్ కావాలంటే ఓన్లీ ఫర్ ఇది 280 ప్రైస్ ఉంది. Starting price only for 280, 280, 250, 490. ఈ టైప్ డిజైన్ చూడండి, అన్నీ వేరే వేరే ఉంది. మినిమం 15 డిజైన్ ఉంది. తర్వాత కొంచెం హెవీలో కావాలంటే హెవీలో కూడా దొరుకుతాయి. ఈ టైప్ ఓన్లీ ఫర్ కావాలంటే నెక్స్ట్లో కూడా దొరుకుతాయి. ఇది కూడా 25 స్టార్టింగ్ ప్రైస్ ఉంటాయి నెక్స్ట్లో. ఇటు బ్రైడల్ కోసం కావాలంటే మా దగ్గర బ్రైడల్ కలెక్షన్ కూడా ఫుల్ అవైలబుల్ ఉంది. జీజీలో ఉంది, సిల్వర్లో ఉంది, మ్యాట్ కావాలా మ్యాట్లో ఫుల్ అవైలబుల్ ఉంది. వన్ టైం షాప్కి విజిట్ చేయండి.
ఓకే.